ఆ సమయంలో తెల్లటి వ్యక్తి అలా నడుచుకుంటా వస్తుంటే వామ్మో, ఎవరిని పిలవకూడదో ఆయన్నే పిలిచింది ఇది.
వస్తున్నాడు.
ఎవరిని ఎవరినైతే నాన్న అనకూడదో ఆయన్నే నాన్న అన్నది. ఇక మనం ఇక్కడ ఉండలేం, ఉండలేం మనము అని అవి ఒక్కసారిగా నా చుట్టూ కూర్చున్నవి పొగ ఆవిరి ఎలా పోతుందో ఒక్కొక్క శక్తి నా చుట్టూ కూర్చున్న ఒక్కొక్క శక్తి అలా ఆవిరవ్వుకుంటూ పైకి పోతుంది.
ఉండలే.
అలా ఆవిరవుతూ పోతున్నాయి, ఆవిరవుతూ పోతున్నాయి. అవి ఆవిరేటప్పుడు పెద్ద శక్తి అన్నాను కదా నా పక్క నుండి మాట్లాడేది, అదేం చేసిందంటే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టొద్దని ఆ గుంటలో నుంచి నన్ను కింది కిందికే గుంజుతుందండి అది.
ఏంటి ఇప్పుడు ఏసైని చూసినా కూడా ఒకటి అక్కడే నిలబడి ఇంకా ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. అంటే దాని కిందకి గుంజేస్తే ఏసు అక్కడికి రాడు అని.
గుమ్మడికాయలోనే ఏదో గుంట ఉంది, గుంట గుమ్మడికాయలో ఉందా?
ఆ! గుమ్మడికాయలోనే. కాదు కాదు. గుంటలో గుమ్మడికాయ ఏసింది కదా!
గుంటలో గుమ్మడికాయ టైటిల్ బాగుంది, గుంటలో గుమ్మడికాయ.
ఆ! గుంట గుంట గుంటలో గుమ్మడికాయనేసి మూతేసింది కదా!
ఆహా ఓకే.
అలా కిందికి గుంజుతుంటే నేను వద్దు, నన్ను గుంజొద్దు, వద్దు వద్దు ప్రభువా ప్రభువా నానా నానా అని ఇంకా మొత్తుకున్నా నేను. అది ఏ నువ్వు పిలుస్తున్నావు, ఆయన పిలిస్తే మమ్మల్ని నిప్పులు వేస్తాడే, మమ్మల్ని కాలుస్తాడు, నువ్వెందుకు పిలుస్తున్నావు, నువ్వెందుకు పిలుస్తున్నావు, పిలవద్దు పిలవద్దు, నీకు దండమని పెడతాను, నేను విడిచిపెడతాను కానీ ఆయనను పిలవద్దు.
అదే నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన వచ్చేసాడు, ఓ పక్క వీడు పిలుస్తుంది, మరి అంత భయం ఉన్నది పారిపోవాలి కదా, పట్టుకుని కిందకి లాగటం ఏంటి, మళ్ళీ వీడు పిలవంగానే ఏ పిలవద్దే నీకు దండం పెడతా, ఇదేంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
అంటే దగ్గరికొచ్చిన దాకా పిలుస్తా ఉంటే ప్రాబ్లమేమో ఆ దయ్యాలకి. దూరంగా ఉంటే ఓకేనేమో.
అంటే ఇప్పుడు క్లైమాక్స్లో హీరో వచ్చే లోపు విలను హీరోయిన్ నడిపిస్తూ ఉంటాడు కదా, కొంచెం డ్రమటిక్గా ఉంటుంది కదా, ఆ డ్రామా పండేస్తుంది ఇక్కడ.
ఆ! హ్మ్.
అంటే మరి నల్లకోడని తెల్లగుడ్డే పెడుతుందని చెప్పి ఈ సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టిన తర్వాత ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ ఉన్నా కూడా ఇంత డ్రమటిక్గా కామెడీని పండించగలరు అన్నమాట వీళ్ళు. ట్రైనింగ్ అలాంటిది మరి.
సామెత బావుంది. బాగా సెట్.
గట్టి గట్టిగా గట్టి గట్టిగా నా చుట్టూ ఏడుస్తున్నాయని అంతవరకు ఎంతటి వికృతమైనటువంటి రూపంతో నవ్వాయో అంత భీకరంగా ఏడుస్తున్నాయండి అవి. నన్ను ప్రాధేయపడుతున్నాయి, పిలవద్దు, దండం పెడతావు, నిన్ను వేధించము, ఇన్ని రోజులు నిన్ను శూలాలతో గుచ్చాం కదా, సూదులతో గుచ్చాము, మేము అనేక విధాలుగా నిన్ను టార్చర్ పెట్టాము, హింసించాము, నిన్ను నిన్ను
దయ్యాలకి ఇంగ్లీష్ వచ్చా?
ఇప్పుడు ఆ దెయ్యం అక్కడ నిలబడి ఎందుకు మీటింగ్ పెట్టింది, పారిపోవాలి కదా అసలు. పిలవద్దే నిన్ను అట్లా చేశాం కదా. వామ్మో,
నిన్ను విడిచిపెట్టేస్తాం, కానీ నువ్వైతే ఆయనను పిలవద్దు, ఆయనను పిలిచి మమ్మల్ని నిప్పుల్లో కాలు చేస్తాడు.
అక్కడ ఏసైకి ఏం డైలాగులు పెట్టలేదా, రాయలేదా?
ఇంకా రాలా, వచ్చాకుంటాయేమో. ఏసై దగ్గరికి రాలా. లాంగ్ షాట్‌లో ఆవిడకి వైట్ కలర్ గౌన్ వేసుకొని కనిపించాడు కదా!
గౌనా?
లాస్ట్ ఎపిసోడ్‌లో చెప్పారు కదా! అలా వైట్ కలర్ గౌనే అన్నారు.
ఆహా ఓకే, గౌనో లంగోటా వేసుకుంటాడులే.
అదే అదే గౌన్ అని చెప్పాం మనం.
కానీ అసలు ఏసైకి ఏం డైలాగులు రాశారని చెప్పి నాకు ఆసక్తికరంగా ఉంది.
ఆయన ఎవరో తెలుసా? నువ్వు పిలుస్తున్న ఆయన ఎవరో తెలుసా? ఆయన ఈ సృష్టిని చేసిన ఆయన.
బా
నాతో ఫస్ట్ సువార్త చెప్పింది నాకు మొట్టమొదటిగా ఈ సృష్టిని కలుగజేసింది అని చెప్పింది దయ్యమేనండి.
ప్రతిసారి సైతాన్ ఎంట్రీ ఏంటండి?
యేసుని రక్షకుడిగా, యేసుని మరి దేవుడిగా నమ్మితే పరలోకం అంటారు కదా. మరి ఇప్పుడు ఆ దెయ్యం నమ్మింది కదా, మరి ఆ దెయ్యం పరలోకం వెళ్ళాలి కదా.
రక్షకుడిగా దయ్యం నమ్మలా, ఆయన సృష్టిని చేశాడు, ఆయనకు వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తున్నారని.
వ్యతిరేకంగా చేసినా ఏదన్నా చేసినా నమ్మకం అయితే ఉందిగా ఆయనే. ఇప్పుడు మనం కాదంటున్నాం, ఆయనకు అంత సీన్ లేదంటున్నాం.
అసలు
నా అంతటి నేను ఏమీ చేయలేను అని చెప్పి బైబిల్లో చెప్పుకున్నాడు. నాకు చిన్న పిల్లోళ్ళ కనపడతాడు. ఆయన ఎంత చేతగానాడో నాకు తెలుసు. మరి సత్యం అసత్యం నమ్ముతుంది కదా, దాన్ని పరలోకం తీసుకుపోవాలి కదా. నేను నమ్మను,
గుడ్ లాజిక్, మంచి లాజిక్ అండి. ఇప్పుడు ఆ దయ్యం నమ్మింది అంటే నిజంగా దయ్యం పరలోకానికి వెళ్ళాలి కదా.
పరలోకానికి వెళ్ళాలి కదా.
అవును.
సరే మరి ఆ దెయ్యాన్ని పరలోకం పంపిస్తారో ఏం చేస్తారో పాస్టర్లు చెప్పాలి.
ఆయన చేతిలో పడ్డం భయంకరము, పిలవద్దు అని నన్ను ప్రాధేయపడుతుంటే, అమ్మ ఇన్ని రోజులు నేను టార్చర్ పడ్డాను కదా వాటి చేతిలో, నాకు ఇంకా చాలా ఆనందం వేసి ఇంకా గట్టిగా పిలిచాను. నన్ను ఇవి చంపేసినా పర్వాలేదు, నేను ఆయనను పిలుస్తాను.
అంటే ఆయన స్లో మోషన్లో వస్తున్నాడా ఏంటి?
నేను పిలుస్తున్న కొద్దీ ఆయన ఇంకా నన్ను సమీపిస్తూనే ఉన్నాడండి.
ఇంకా వస్తానే ఉన్నాడు.
ఆయన
అమ్మ బాబోయ్, వీడెవడు లాగుకే లాగు చొక్కా తొడిగినట్టున్నాడు.
ఆయన అంగి వస్త్రపు చెంగు నేనున్న రాయి మీద ఇలాగా ఇలా తలగ్గానే అలా ఎగిరిపోయిందండి రాయి.
ఇప్పుడు ఆ గుంటలోకి వచ్చాడు ఏసయ్య.
ఇంకా రాలా, పైన వేసిన రాయి మీద దిగాడు, ల్యాండ్ అవుతుంటే
ఓహో, అక్కడ ల్యాండ్ అవ్వగానే ఈ రాయి ఎగిరిపోయింది.
ఎగిరిపోయింది.
బా ఏమి గ్రాఫిక్స్ అసలు.
ఆ శక్తులన్నీ ఒక్కసారి వామ్మో అని పెద్ద
వామ్మో,
వామ్మో ఏంద్ర ఫేవరెట్ డైలాగ్ అసలు ఇది. వామ్మో
కేక వేసి అలా కూడుకుపోయాయి. నన్ను ఇలా వచ్చి ఆ గుంటలో నుంచి ఇలాగా నా చే నా తల క్రింద చేపెట్టి నన్ను ఇలా లాక్కు ఇలా పట్టుకున్నాడండి.
పట్టుకుని
తీసుకుని ఒక చిన్న పాపని మనం ఎలా ఎత్తుకుంటామో అలాగ ఆయన ఒక్క చేత్తో నన్ను ఇలా ఎత్తుకొని భయపడొద్దని మా భాషలో చెప్పాడండి.
డైలాగులు వచ్చేసాయి.
ఏసైకి అసలు ఏం డైలాగ్ పెట్టారో అని చెప్పి ఇందా నుంచి ఆసక్తి ఎదురు వస్తున్నాయి కదా. ఈ బా వీళ్ళ భాషలోనే డైలాగ్ చెప్పాడు అయితే.
దేవునికి మహిమ కలుగునుగాక.
అమ్మ
సమస్త మహిమ ప్రభావము రక్షణ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట తండ్రికి కలుగునుగాక.
యేసుక్రీస్తు పేరిట తండ్రికి రక్షణ కలగాల.
ఏదో సినిమాలో ఒరే దేవుడు ప్రత్యక్షం అయితే నువ్వేం కోరుకుంటావురా అని అంటే, నేను బోల్డు డబ్బు కావాలని కోరుకుంటాను అని అన్నాడు అనమాట. ఇంకొకటేమో డబ్బు ఉంది ఇలా ఉంటుంది పోద్ది, నాకు బోల్డు జ్ఞానం కావాలని కోరుకుంటాను అన్నాడంట. నిజమే కదరా, ఎవరి దగ్గర ఏమి లేకపోతే కోరుకుంటారు కదా అన్నాడంట. మరి వాళ్ళ దేవుడికి మహిమ కలగాలంటే లేదు, వాళ్ళ దేవుడికి రక్షణ కావాలంటే లేదు.
రక్షణ.
ఇప్పుడు పాపం ఆయన మహిమ లేకుండా రక్షణ లేకుండా ఉంటే వీళ్ళందరూ కలిసి ఆయనకు మహిమ కలగాలని చెప్పి స్తోత్రం స్తోత్రం అంటా ఉన్నారనమాట.
చాలా ఏడ్చాను.
అబ్బా
నన్ను చూసినావు నాన్న అని చెప్తుంటే, నేను నిన్ను నా మహిమార్థమై నిన్ను నడిపించబోతున్నాను.
నానా అది ఎంతమందిని ఇప్పుడు నేను నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు, నన్ను సెలెక్ట్ చేసుకుని ఎంతమంది చెప్తారు ఇట్లాగా? ఆయన పని పాట ఏమి ఉండదా ఏంటిగా? ఇప్పుడు ఈయన్ని ముందు తిట్టామని చెప్తారు, బైబిల్ ఇసిరి కొట్టామని చెప్తారు, వాళ్ళందరి దగ్గరికి పోయి నిన్ను నేను ఎంచుకున్నాను, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను, అలా చీపో నేను నీ సువార్త చెప్పనని అంటారు.
అవును.
ఇలా బతిలాడుకుంటా ఉంటాడు. కానీ పదే పనే ఇంటిగా.
అసలు ఒక్కొక్కళ్ళని సెలెక్ట్ చేసుకునే బదులు అందరినీ గుండుగుత్తాగా సెలెక్ట్ చేసుకుని ఆయన నమ్మేలాగా చేసుకోవచ్చు కదా!
ఇప్పుడు ప్రతి సాక్ష్యం నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు యేసు ఈవిడికి ఏదో కష్టం వస్తే ఎదురుగా వచ్చి ప్రత్యక్షమై ఎత్తుకుని చెప్పాడు. ఇప్పుడు ఆ రకంగా నాకు కనపడితే తప్ప నేను నమ్మను, ఎవరు నమ్మద్దు.
మీరు కాదు, ఎవరూ నమ్మొద్దు.
యేసు స్వయంగా వచ్చి ఇదిగో నేనే దేవుణ్ణి అని చెప్పి ఆయన చెప్పుకోవాలి, లేకపోతే దెయ్యాలు వచ్చి చెప్పాలి ఇదిగో ఆయనే సృష్టికర్త అని చెప్పి. ఈవిడికి జరిగినట్టుగా అంత మహిమలు అన్ని మిరాకిల్స్ జరిగేంత వరకు ఒక్కడు కూడా నమ్మకండి యేసుని. ఈవిడికి కనపడినప్పుడు మీకు ఎందుకు కనపడ్డం, అలా కనపడితేనే నమ్మండి. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ సాక్ష్యం ద్వారా నాకు అదే అర్థమవుతుంది.
మనం ప్రతి ఎపిసోడ్‌లోనూ చెప్తున్నాం ఇదే. ఆల్మోస్ట్ అందరూ అదే చెప్తున్నారు. ఎన్ని సార్లు చెప్పినా ఇంకా
బైబిల్లో యేసు శిష్యులు కూడా నమ్మలేదు యేసుని చూడకుండా.
అవును.
యేసు చచ్చిపోయి తిరిగి లేచాను అని చెప్పి మళ్ళీ వస్తే భూతం భూతం అని పారిపోయారు వాళ్ళు.
చేతిలో వేళ్ళు పెట్టి చూసారు కదా! హోల్స్‌లో.
బొయ్యగా బొక్కలున్నాయి చూడని చెప్పి చేతిలో పెట్టి తిప్పి చూపించాడు.
అవును.
అంటే ఆయనతో పాటు కలిసి తిరిగిన మూడు సంవత్సరాలు కలిసి తిరిగిన శిష్యులే ఆయన చేతుల్లో బొక్కలు వేలు పెట్టి తిప్పితే కానీ నమ్మలేదు. మరి నేను ఎందుకు నమ్మాలి? చూడకుండా నమ్మాలంటారు ఏంది? ఎందుకు నమ్ముతాను నేను?
నమ్మొద్దు. అసలెవరు నమ్మన్నారు మిమ్మల్ని?
నన్ను కాదు, మొత్తం భారతీయులు అందరూ చెప్తున్నారు, మొత్తం ప్రపంచానికి చెప్తున్నాను నేను.
అలా అయితే ఓకే.
ఆయన్ని చూడకుండా నమ్మకపోతే నరకం అంటే ముందు వాళ్ళ శిష్యుల్ని వెయ్యాలి, ఆ పన్నెండు మంది శిష్యులు నరకంలో వెయ్యాలి. తర్వాత ఈ దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళందరినీ వెయ్యాలి. ఆ తర్వాత మన దగ్గర రామని పంచాయతీ తర్వాత తెలుసుకుందాం.
హ్మ్.
అది ఎవడొస్తాడో చూద్దాం. పంచాయతీ ఎవడొచ్చినా సరే పంచాయతీనే.